Hi friends, welcome to Ram Bull Race YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం అన్న. నా మరో గిత్తలను మీకు పరిచయం చేయాలని వీడియో చేస్తున్నాను. నా ముందుగా ఈ గిత్తలు వచ్చేసి గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు, తలమాపురం గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న.
ముందు వీడియో తీసుకున్నాను.
హే చూడన్న, మంచి సైజు కలిగినటువంటి గిత్తలు. న్యూ కేటగిరీ దిగాలన్న ఈ గిత్తలు. సేద్యపు విభాగంలో మంచి ప్రదర్శన కనబరిచినటువంటి గిత్తలు అన్న ఈ గిత్తలు. చూడండి అన్న ఒకసారి, ఇంటి ముందరే అన్న గిత్తల షెడ్డు. గిత్తల చిరునామా వచ్చేసి గంగిరెడ్డి భార్గవరెడ్డి గారన్న, తలమాపురం గ్రామం. నా తొందరలో న్యూ కేటగిరీ ప్రదర్శనకు వస్తాయన్న ఈ గిత్తలు. అతి త్వరలోనే వస్తాయి మీ ముందుకి న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన ఇవ్వడానికి. చూడండి ఒకసారి, ఇదే అన్న వారి గిత్తల షెడ్డు. గంగిరెడ్డి భార్గవరెడ్డి గారి గిత్తల షెడ్డు. ఇంటి ముందరే అన్న, ఇది వాళ్ళ ఇల్లు, ఇంటి ముందరే గిత్తల షెడ్డు. సేద్య విభాగంలో మంచి ప్రదర్శన కనబరిచాయన్న ఈ గిత్తలు. న్యూ కేటగిరీకి ప్రదర్శన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయన్న. అతి త్వరలో మీ ముందుకు వస్తాయి అన్న. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల వీడియో 10 మందికి షేర్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా అన్న. Thank you, thank you very much అన్న.